ఏపీ ఎన్నికల కౌంటింగ్ అయితే ప్రారంభమైంది. ప్రస్తుతం అయితే postal ballot ఓట్లను అయితే లెక్కిస్తున్నారు. అయితే లెక్కింపు సందర్భంగా అయితే పోలీసు అధికారులు కావచ్చు, ఎన్నికల అధికారులు కావచ్చు అయితే చాలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే మనం చూసాం పోలింగ్ సందర్భంగా ఏపీలో చాలా ప్రాంతాల్లో అయితే ఘర్షణలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో అయితే పోలీసులు అయితే ముందస్తు జాగ్రత్తగా చాలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా బ్రీత్ ఎనలైజర్ టెస్టులు కూడా చేస్తున్నారు. ఎవరైనా తాగి వచ్చినట్లయితే కౌంటింగ్ కేంద్రంలోకి అలౌ చేయడం లేదు. అయితే ఏపీలో ఇప్పటికే మద్యం షాపులు క్లోజ్ చేశారు. సోమ, మంగళ, బుధ మూడు రోజుల పాటు ఏపీలో మద్యం షాపులు క్లోజ్ అయి ఉన్నప్పటికీ కూడా అంతకుముందు మందు కొనుగోలు చేసిన వారు కూడా తాగి వస్తున్నారన్న నేపథ్యంలో అయితే కౌంటింగ్ కేంద్రాల వద్ద బ్రీత్ ఎనలైజర్ టెస్టులు చేస్తున్నారు. ఒకవేళ తాగి ఉన్నట్లయితే అతన్ని బయటకు పంపిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. అలాగే కౌంటింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల దూరంలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఏపీ పోలీస్ అధికారులు అయితే చెప్పారు. సో రెండు వందల మీటర్ల పరిధిలో ఎవరు కూడా ముగ్గురు నలుగురికి మించి ఎవరు కూడా గుమ్మిగూడి ఉండద్దని చెప్పేసి అయితే అధికారులు అయితే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అయితే ఎలాంటి సంఘటనలు జరగకుండా అయితే కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూసుకోవచ్చు, పోలింగ్ సందర్భంగా జరిగిన ఘర్షణలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అయింది. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగద్దని పోలీసు అధికారులకు స్పష్టం చేయడంతో అయితే పటిష్ట భద్రత అయితే ఏర్పాటు చేశారు. సో postal ballot ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లో పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి కూడా ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో postal ballot ఓట్లకు సంబంధించి కూడా ఏ పార్టీ అంటే ముఖ్యంగా విశ్లేషకుల అంచనా ప్రకారం అయితే ఉద్యోగులు కొంచెం ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో కాసేపట్లో అయితే postal ballot సంబంధించి కూడా ఫలితాలు రానున్నాయి.